ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పురస్కరించుకుని కొత్తపేట నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో రావులపాలెంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించింది. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, పురోగతికి మద్దతుగా రోడ్లు, వంతెనలు, భవనాలు వంటి మౌలిక సదుపాయాలను ప్రభుత్వం మెరుగుపరచిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం విద్య, ఆరోగ్య సంరక్షణ, మహిళా సాధికారతను ప్రాధాన్యతగా పెట్టిన వివిధ సామాజిక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తోందని, పరిశ్రమల అభివృద్ధిని ప్రోత్సహించడంలో, పెట్టుబడులను ఆకర్షించడంలో, ఉపాధి అవకాశాలను సృష్టించడంలో చేస్తున్న ప్రయత్నాలు వివరించారు. వ్యవసాయ ఉత్పాదకతను పెంచడం, రైతులకు మద్దతు ధర ఇవ్వడం, గ్రామీణ జీవనోపాధులను మెరుగుపరచడంలో ప్రభుత్వం మెరుగైన పనితీరు కనపరుస్తోందన్నారు. ఏడాది కాలంలో కొత్తపేట నియోజకవర్గంలో నూట యాభై కోట్ల పైగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. గుంతల రోడ్డులను ఆధునీకరించడం, గ్రామాలలో రహదారులు, డ్రైన్లు ఆధునీకరణ, రోగులకు ముఖ్యమంత్రి సహాయ నిధి అందించడం, యువతకు ఉపాధి కొరకు జాబ్ మేళాల నిర్వహణ జరిగిందన్నారు. ఉచిత ఇసుక విధానం, శాంతియుత వాతావరణ, పర్యాటక రంగంపై ప్రత్యేక శ్రద్ధ వివరించారు. లొల్ల లాకులు ఆధునీకరణకు చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం కలిసికట్టుగా తీసుకున్న చర్యలతో రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి పథంలో ముందుకు వెళుతోందని జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసరావు అన్నారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, కెవి సత్యనారాయణ రెడ్డి, ఈదల సత్తిబాబు, కొప్పిశెట్టి ప్రసాద్, కూసంపూడి రామకృష్ణం రాజు, గనిశెట్టి వీరేష్, తోట స్వామి, సూరపురెడ్డి సత్య, కంఠంశెట్టి చంటి, గుత్తుల పట్టాభిరామారావు మరియు వేలాది మంది కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
చేసిన వంటే సైన్యమైతము, నువ్వు మరల పడదామంటే ఓ యుద్ధమైతము. నువ్వు సైగ చేసిన వంటే సైన్యమైతము, నువ్వు మరల పడదామంటే ఓ యుద్ధమైతము. ఆ ఎర్ర జెండా ఎత్తుకున్న అన్నాలైతము. ఆ ఎర్ర జెండా ఎత్తుకున్న అన్నాలై.